ఎన్నికల వేళ ఉద్యోగులకు వైసీపీ బకాయిల ఎర అని వార్త వచ్చింది. చూద్దాం, ఒకసారి మీరు వీడియోని లైక్ చేయండి. ఐదేళ్లుగా ప్రభుత్వ ఉద్యోగులను అనేక రూపాల్లో రాచి రంపాన పెట్టిన జగన్ సర్కారుకు పోలింగ్ తేదీ సమీపిస్తున్న వేళ వారిపై ఎనలేని ప్రేమ పుట్టుకొచ్చింది. ఉద్యోగులకు సరెండర్ లీవుల బకాయిలను హడావిడిగా చెల్లిస్తుంది. ఇన్నాళ్లు తమపై కక్షగట్టి హక్కులను కాలరాసి స్వేచ్ఛను హరించి గొంతు నొక్కేసిన ప్రభుత్వం ఎన్నికల ముందు ఎరవేస్తుందా అని ఉద్యోగ సంఘాల నేతలే ప్రశ్నిస్తున్నారు. అదే సమయంలో మిగిలిన తమ బకాయిల సంగతేంటని ప్రభుత్వాన్ని నిలదీస్తున్నారు. పోలింగ్ తేదీ సమీపిస్తున్న వేళ ప్రభుత్వం ఉద్యోగులకు సరెండర్ లీవ్స్ బకాయిలు హడావిడిగా చెల్లించే నిర్ణయం తీసుకుంది. పోలీసులతో పాటు కొన్ని కేటగిరీల ఉద్యోగుల ఖాతాల్లో గురు శుక్రవారాల్లో బకాయిలు జమయ్యాయి. ఒక్కొక్కరి ఖాతాల్లో యాభై వేల నుండి లక్ష రూపాయల వరకు వేయగా ఎన్నికల్లోపే మిగతా వారి ఖాతాల్లోనూ వేసే అవకాశం ఉంది. తమ ఆగ్రహం ఎన్నికల్లో దెబ్బతీస్తుందని గ్రహించే ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకున్నట్లుందని ఉద్యోగ సంఘాల నేతలు అంటున్నారు. తమకు రావాల్సిన సరెండర్ లీవ్ సొమ్ముంటే సొమ్ములనే విడుదల చేసి ఏదో లబ్ధి చేకూర్చినట్టు భ్రమ కల్పిస్తుందని మండిపడ్డారు. న్యాయబద్ధమైన డిమాండ్లు నెరవేర్చాలంటూ తాము ఎప్పటి నుంచో గొంతు చించుకొని అరుస్తున్నా పట్టించుకోలేదన్నారు. పైగా తమ ఆందోళనలు, ఉద్యమాలను జగన్ సర్కార్ ఉక్కుపాదంతో అణచివేస్తుందని గుర్తు చేస్తున్నారు. ఉద్యోగులకు రావాల్సిన బకాయిలు చాలా ఉన్నాయన్నారు. సుమారు పదిహేడు వేల కోట్ల రూపాయల వరకు చెల్లించాల్సి ఉండగా అవన్నీ పెండింగ్లో పెట్టిందని, సరెండర్ లీవుల బకాయిలు మాత్రమే చెల్లిస్తుందని ధ్వజమెత్తారు. అది అందరికీ ఒకేసారి ఇవ్వకుండా విడతల వారీగా రోజుకు కొందరి ఖాతాల్లో వేయడం దేనికి సంకేతమని ప్రశ్నించారు. ఉద్యోగులకు ప్రభుత్వం మొత్తంగా పదిహేడు వేల కోట్ల రూపాయలకు పైగా బకాయిలు చెల్లించాల్సి ఉంది. డిఏ, పీఆర్సీ బకాయిలు ఏడు వేల ఐదు వందల కోట్ల రూపాయలు రావాలి. వీటిని రెండు వేల ఇరవై ఏడులోగా దశల వారీగా చెల్లిస్తామని నోటి మాటగా చెప్పడమే తప్ప ఉత్తర్వులు ఇవ్వలేదు. అంటే ఆ బాధ్యతను వచ్చే ప్రభుత్వంపైకి నెట్టేసింది. టీఏ, డిఏ బకాయిలు రెండు వందల డెబ్బై నాలుగు కోట్ల రూపాయల వరకు ఉన్నాయి. సరెండర్ లీవుల బకాయిలు రెండు వేల రెండు వందల యాభై కోట్ల రూపాయలు ఉండగా వీటిలో పోలీసులకు చెల్లించాల్సిన సొమ్మే ఐదు వందల కోట్ల రూపాయలు. రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు నాటికి పెండింగ్లో ఉన్న బకాయిలు మరో మూడు వందల కోట్ల రూపాయలు. మెడికల్ రియంబర్స్మెంట్ బిల్లులు నూట పద్దెనిమిది కోట్లు విడుదల చేయలేదు.